ఇప్పుడంటే జొమాటోలు, టొమాటోలు అని ఆప్షన్ ఉండటం వల్ల పల్చగా ఉన్న పిజ్జాలకి, బొద్దుగా ఉన్న బర్గర్లకి అలవాటు పడిపోయాం కానండి. అప్పట్లో అయితే ఆకలేస్తే అల్లం బజ్జీ, మనసుకు నచ్చితే మిరపకాయ బజ్జీ, బంధువులు వస్తే బంగాళదుంప బజ్జీ, వర్షం వస్తే ఉల్లిపాయ పకోడీ, ఇలాగా ఒంట్లో ఉన్న ఓపికను బట్టి, ఉన్న టైముని బట్టి ఇంటికి ఎవరన్నా వస్తే చాలు వాళ్ళు కడుక్కున్న కాళ్ళు తడారేలోపు పరుగు పరుగున వెళ్ళి ప్లేట్ నిండా పరుచుకొచ్చేసేవాళ్ళండి. ఇప్పుడు అంత టైం ఎవరికి ఉంటుందండి? ఇప్పుడు అందరూ జొమాటోలు, స్విగ్గీలు, టమాటాలు అనుకుంటా ఆర్డర్లు పెట్టేస్తూ ఉంటారండి. సర్లే కానీ అవన్నీ పక్కన పెట్టేసి స్వీట్ కార్న్ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. స్వీట్ కార్న్ని మొత్తం గింజల్ని ఒలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. దాంట్లోనే ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి కచ్చాపచ్చాగా వేసుకున్న పిండిలో వేసుకొని కలిపేసుకొని గారెల మాదిరిగా ఒత్తుకొని సలసలా కాగుతున్న నూనెలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.